ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి నిర్వహించే పవిత్రమైన మహాకుంభాభిషేకం కార్యక్రమానికి శ్రీశైలం సిద్ధమైంది. గత ఏడాది మేలో జరగాల్సి ఉండగా పలు కారణాల వల్ల అది వాయిదా పడింది. లోక కళ్యాణార్థం శ్రీశైలం మహాక్షేత్రంలో ఐదు రోజుల పాటు మహారుద్ర శతచండీ వేద స్వాహాకార పూర్వక మహాకుంభాభిషేకం వైభవంగా నిర్వహించనున్నారు. ఇందుకోసం దేవస్థానం అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. ఆగమ శాస్త్రాలను సారం జరిగేటువంటి ఈ కార్యక్రమంలో విధి విధానంగా కలశాలను నెలకొల్పి ఆయా కలశాల్లో దేవతాశక్తిని నిక్షిప్తం చేసి జప పారాయణ ధ్యాన హోమాలు జరిపించనున్నారు. ఈ నెల నేటి నుంచి అంటే ఇరవై ఒకటి వరకు కూడా ఈ కార్యక్రమాలు జరుగుతాయి. చివరి రోజు ఈ నెల ఇరవై ఒకటిన శివాజీ గోపురానికి కలశ ప్రతిష్టాపన నిర్వహించేందుకు ముహూర్తం కూడా ఖరారు చేశారు. శ్రీశైలంలో మహాకుంభాభిషేకానికి సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి ఖలీల్ అందిస్తారు.
చందు, ప్రముఖ పుణ్యక్షేత్రమైన నంద్యాల జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయంలో ఇవాళ లోక కళ్యాణం కోసము ఈ రోజు నుంచి ఇరవై ఒకటో తేదీ వరకు మహారుద్ర శతవండి వేద స్వాహాకారపూర్వక మహాకుంభాభిషేకాలు నిర్వహించేందుకు దేవస్థానం అధికారులు ముమ్మర ఏర్పాట్లు చేశారు. పెద్ద సంఖ్యలో భక్తులు వస్తున్న నేపథ్యంలో వారికి ఎలాంటి ఆటంకాలు జరగకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముమ్మరంగా ఏర్పాట్లు చేశారు. అయితే గత ఏడాది జరగాల్సిన ఈ మహాకుంభాభిషేకము కొన్ని అనివార్య కారణాల వాయిదా పడుతూ రావడం జరిగింది. ఈ నేపథ్యంలో కోర్టు నుంచి ఆర్డర్ క్లియరెన్స్ వచ్చిన తర్వాత ఇమీడియట్ గా దేవస్థానం అధికారులు ఏదైతే ఈ మహాకుంభాభిషేకము ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే మాత్రం పెద్ద ఎత్తున కూడా ఈ భక్తులు వస్తున్న నేపథ్యంలో వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూడడం జరిగింది. శ్రీశైలం ప్రధాన ఆలయంలో శివాజీ గోపుర పునర్నిర్మాణము, అదేవిధంగా ఆలయ ప్రాంగణంలో కొన్ని ఉపాలయాల పునరుద్ధరణ, పంచవాటంలో కొన్ని మఠాల పునరుద్ధరణ సందర్భంగా ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ మహాకుంభాభిషేకం నిర్వహిస్తున్నారు. అంటే ఈ ఇరవై ఒకటో తేదీన శివాజీ గోపురానికి కలశ ప్రతిష్టాపన నిర్వహించేందుకు కూడా ముహూర్తం ఖరారు చేసినట్టు కూడా అధిక ఏదైతే దేవస్థానం అధికారులు చెప్పడం జరిగింది. ఈ మొత్తానికి చూసుకుంటే మాత్రము ఆ గత ఏడాది నిర్వహించిన ఈ మహాకుంభాభిషేకము ఈ రోజు నుంచి ఐదు రోజుల పాటు నిర్వహించిన నేపథ్యంలో ఇటు భక్తులు కూడా పెద్ద ఎత్తున కూడా తరలి వచ్చే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. చందు.
Right Khaleel, thank you.